నియోజకవర్గా ముస్లిం సోదరి సోదరి మనులకు ఈద్ ఉల్ ఫితర్ రంజాన్ శుభాకాంక్షలు ఏదైతే గత ముప్పై రోజులుగా పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసాలు చేస్తూ ప్రార్థనలు చేస్తూ అందరికి కూడా మంచి ఆలోచన రావాలా ఇక్కడ ఈ ప్రాంతంలో నివసించే ప్రతి మనిషి కూడా సంతోషంగా బతకల్లా వాళ్ళ కష్టం వాళ్ళకు కూడా తెలియాల వాళ్ళ ఆకలి తెలియాలా వాళ్ళ తప్పిక తెలియాలా అనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమం అందులో ఏదైనా తప్పులు చేస్తుంటే వాటి పరిహారంగా కూడా ఆలోచన చేస్తూ ఉపవాసాలు చేస్తారు అంతేకాకుండా యావత్ మానవాళికి కూడా ఒక మంచి సందేశాన్ని పవిత్రమైనటువంటి సందేశాన్ని సత్సందేశాన్ని అందించేటువంటి కార్యక్రమం ఈదుల్ ఫితర్ అందరూ బాగుండల్ల అందరి ఆలోచనలు బాగుండల్ల అందరి వ్యాపారాలు బాగుండల్ల అందరి ఉద్యోగాలు బాగుండల్లా అందరి వృత్తులు బాగుండల్లా అదే రకంగా రైతులు కూడా మంచి పంటలు పండి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలనే ఆలోచనతోనే ముప్పై రోజున ఈదుల్ ఫితర్ రోజున నమాజ్ తర్వాత చేసేటువంటి గు అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి మనిషి కూడా ఆచరించదగినటువంటి విషయం అదే ఆలోచనతో ముందుకు పోతే ఎక్కడ కూడా విద్వేషాలు ఉండవు ప్రేమ ఐక్యతలే ఉంటాయి ఈ రంజాన్ అనేది మా అందరి జీవితాల్లో మార్పు తీసుకురావాలని ప్రత్యేకించి కదిరి నియోజకవర్గానికి వచ్చే ఎన్నికల్లో మరింత మంచి సుపరిపాలన అందే రకంగా మరింత అభివృద్ధి కాంక్షించేటువంటి విజయాన్ని అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు ఈద్ ముబారక్